Hi guys, welcome back to Crazy Haritha vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చెప్తాను, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోయే ముందైతే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు ఎంతో యూస్ఫుల్ అవుతుంది. వీడియో ఇంకా కొద్ది మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో ఏంటంటే మా తాత చనిపోయాడని అయితే చెప్పాను కదా, మా తాత చనిపోయాడని అయితే చెప్పాను. అయితే ఎలా చనిపోయాడంటే నేను ఆ రోజు 16 రోజు వెళ్ళాను ఊరికి. మా తాతకి హెల్త్ బాగాలేక జర మెత్తగా అయిండు. అలా అని చూసొద్దామని 16కి వెళ్ళాము. 16కి వెళ్ళినాము. 16 ఈవినింగ్ 4 o'clock 5 o'clock వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత అయితే నేను మా తాత మరీ అంత మెత్తగా అయినాడైతే అనుకోలేదు. ఇంతకుముందు కూడా 1 మంత్ బ్యాక్ అయితే వెళ్ళినాము. వెళ్ళినప్పుడైతే బాగానే ఉన్నాడు, నడుచులాడుతుండే, మంచిగానే ఉండే. అనుకోకుండా సడన్గా మంచంలో అయితే పడ్డాడు. చాలా అంటే చాలా మెత్తగా అయినాడు. 16కి ఈవినింగ్ 4 o'clock అలా వెళ్ళినాం. శనివారం పోయినాము. ఇంకా సండే రోజు మార్నింగ్ కూడా మంచిగానే మాట్లాడినాడు. అంటే మాటలు పడిపోయినాయి మేము వెళ్ళేసరికి. అలానే కంటి చూపు కూడా కోల్పోయాడు. ఆ తర్వాత అయితే నేను వెళ్ళి 2 వీక్స్ నుంచి అసలు తినలేదంట. నేను వెళ్ళిన తర్వాత ఇలా కాళ్ళ మీద పడుకోబెట్టుకొని తలను రవ్వ ఉంటుంది కదా, రవ్వ పాయసంలా కాసినాము. కాసి పోస్తే చెంచాతోటి తాగినాడు. ఆ రోజు నైట్ ఇంకా రేపు ఊరికి వెళ్తామని మా వాళ్ళకైతే చెప్తున్నాను. అయితే ఇంకా మాటలు రానోడు రేపు పోతావమ్మా అని అయితే అన్నాడు. అయితే నేనంటే ఏం లేదు, ఏం వెళ్ళనని అయితే చెప్పినాను. మళ్ళీ మార్నింగ్ కూడా మాట్లాడలేదు. కానీ చాయ్ తాగుతావా, బన్న తింటావా అని ఇట్లనే ఊక సతాయించినాను. అట్టే మెత్తగా ఉంటే అట్టే ఉంటాడని. అయితే భయం అవుతుందమ్మా అని అయితే చెప్పినాడు. చాలా అంటే చాలా బాధ అనిపించింది. అలా అయితే ఇంకా మా తాతకు అదే తలకాయ కూర అంటే చాలా ఇష్టం, తింటావా తాత అని ఊకే సతాయించిన అన్నాడు. కానీ మా తాతను మేము అంత తొందరగా కోల్పోతామని అయితే అస్సలు అనుకోలేదు. అయితే ఇంకా ఆ రోజు మేము ఈవినింగే ఊరికి రావాల్సి వచ్చింది. సండే రోజు ఈవినింగ్ 5 o'clock అయితే బయలుదేరినాము. మాటలు రానోడైతే ఆ రోజు ఊరికి వెళ్తామంటే ఇంకా మా తాతకి ఎంత బాధ ఉందో తెలియదు కానీ పోయిరాండమ్మా అని ఇది ఒక్క మాట అయితే అన్నాడు. మా తాత దగ్గర నుంచి లాస్ట్ నేను మాట విన్నదంటే ఇదొక్కటే.
ఇదొక్క మాట అన్నాడు. ఇంకా మా తాతని విడిచిపెట్టి రాబుద్ది కాలేదు. కానీ ఇంకా తప్పదు కదా. కానీ మళ్ళీ మేము 20కి వెళ్ళి చూసి వద్దామని అయితే అనుకున్నాము. కానీ అంతటిలోపే మా తాత చనిపోతాడని అయితే మేము అనుకోలేదు. నేను ఊరు నుంచి వచ్చి సండే రోజు వచ్చాను. మండే రోజు నేను మైదాకు తెచ్చుకున్న ఆ వీడియో కూడా నేను పెట్టాను, మీరు చూస్తే తెలుస్తుంది. మైదాకు పెట్టుకున్నాను. మళ్ళీ నేను 20కి వెళ్ళి మా తాతని చూడాలని అనుకున్నాను. కానీ శనివారం వెళ్ళినాము, ఆదివారం ఈవినింగ్ వచ్చినాము. మళ్ళీ మార్నింగ్ కూడా మా తాత 2 వీక్స్ నుంచి ఏమీ ఫుడ్ తినని వాడు. మండే రోజు మార్నింగ్ అయితే ఒక కప్పు కాఫీ తాగిండంట. అలానే బన్ను ఎంత పెడితే అంత తింటున్నాడంట. ఇంకా మా అమ్మ అందరికి ఫోన్ చేసి చెప్తే మా తాత కోలుకుంటాడు, ఇంకా మా దగ్గరకు వస్తాడు, మంచిగా పలకరించుకుంటా మంచిగా ఉండొచ్చు అని అయితే అనుకున్నాము. కానీ లాస్ట్ కోరిక మా తాతకు మా విలేజ్కి రావాలని మస్తు అంటే మస్తు కోరిక ఉండే. కానీ మా తాత మెత్తగా అవ్వడం వల్ల రాలేకపోయిండు. కానీ కోలుకుంటాడు, అట్లా తిన్నాడని చెప్తే కోలుకుంటాడులే అని అయితే అనుకున్నాము. కానీ ఇంకా మా తాత అట్లా అయిపోతాడని అయితే తెలీదు. ఆ రోజు మార్నింగ్ మా అమ్మ రొట్టెలు చేస్తుంటే మళ్ళీ ఏందో తెలియదు కానీ మధ్యలోకి వెళ్ళి మన పని వదిలిపెట్టి హరిత ఫోన్ చేసింది మాట్లాడుతావు అంటే ఓయమ్మ ఓనైనా అని ఇవి రెండు మాటలు తప్ప అస్సలు మా తాతకి ఇంకా మాటలే లేవు. అలానే భయం అవుతుందని చెప్పిండు. లేకపోతే కళ్ళు ఇట్లా చూసిండు, మళ్ళీ ఎవరన్నా కానొస్తుండ్రో ఏమో తెలియదు. కానీ ఇంకా ఆ రోజు మాట్లాడిండు. ఈవినింగ్ వరకు మంచిగానే ఉన్నాడంట. మా అమ్మ అట్లనే మీద పండుకోబెట్టుకుంది ఇట్ట ఆనిచ్చుకొని మా తాతను. ఇంకా మందిలో తిరిగిన వాడు కదా, అట్లా మందిని చూస్తే జర మంచిగా కోలుకుంటాడు అన్నట్టు కూర్చోబెట్టుకుంది ఇట్ట ఆనిచ్చుకొని దొమ్మలకు. అయితే ఇంకా వెనకాల చాలా బక్కగా అయిండని మీరు చూసింటారు, నేను షార్ట్ వీడియోస్లలో పెట్టాను మిస్ you తాత అని. చాలా బక్కగా ఉండే, ఎంకలు ఒత్తుకపోతాయి అని చెప్పేవాడు. ఇంకా నడుములు గుంజుతాయి అని చెప్తాడు కదా, పడుకోబెడదామని మా అమ్మ పడుకోబెట్టడానికైతే వెళ్ళింది. అయితే ఇట్లా చెయ్యి ఉంటుంది కదా, చెయ్యి అనేది ఇట్లా పడిందంట. అయితే ఇంకా శాతగాక పడిందేమో అని అనుకుంది మా అమ్మ. అట్లా అనుకుంటే మళ్ళీ ఇప్పుడు ఈ హెడ్ ఉంటుంది కదా, హెడ్ ఇట్లా ఈ పుకాడ ఇట్లా పట్టుకొని పరుపు పైకి వేద్దామని వేసిందంట. అప్పుడే చనిపోయిండు కానీ మా అమ్మ చూసుకునేది, కూర్చోబెట్టుకుంది కదా బయటికి చూస్తుండేమో అనుకుంది. మా అమ్మ మీదనే అయితే బ్రీత్ ఆగిపోయింది, చనిపోయాడు. ఇంకా చెయ్యి అట్లా పడింటే మా అమ్మ శాతగాక పడిందేమో అనుకుంది. ఇట్లా పడుకోబెట్టడానికి పోతే ఈ తలకాయ ఉంటుంది కదా, కోడి తలకాయ లెక్క ఇట్టా వెనక్కి పడిందంటే ఇంకా మా అమ్మ చాలా అంటే చాలా భయపడింది. అలానే ఇంకా ఫోన్ చేసి మస్తు ఏడ్చింది. కానీ మా తాత ఆ రోజు చనిపోతాడని అనుకోలే, కప్పు కాఫీ బన్ను ఎంత పెడితే అంత తింటున్నాడంట. కానీ ఇంకా మంచిగా అవుతాడని మేమైతే అందరం చాలా అంటే చాలా అనుకున్నాము. కానీ ఆ రోజు ఇంకా ఇవి నెయిల్స్ ఉంటాయి, ఇవి ఇవి వచ్చేసి బ్లాక్ అవుతున్నాయంట. ఈ కళ్ళు వచ్చేసి లోనికి వెళ్ళిపోతున్నాయంట. ఇట్లా ఒత్తితే కూడా జర లోనికి వెళ్ళిపోతున్నాయంట. మా అమ్మకి చాలా భయమై ఇట్లా కాలు చేతులు ఇట్లా రుద్దుకుంటూ ఉంది. మా అమ్మ అందులో ఒక్కతి కదా, ఏం తోయలేదు. ఇంకా ఈవినింగ్ 3, 3:30 కల్లా ఇంకా మా అమ్మ మీదనే చనిపోయిండు, కానీ ఎప్పుడు చనిపోయిందో చూసుకోలేదు. కానీ ఇంకా పడుకోబెట్టేటప్పుడు చూసుకుంది. ఇంకా చాలా అంటే చాలా ఏడ్చింది. ఇంకా అందరికి ఫోన్ చేసి చెప్పింది. ఆ రోజు నేను ఇంకా ఈవినింగ్ 5 o'clock అయితే వెళ్ళిపోయాను. ఇంకా వెళ్ళి చూస్తే మా తాతని పడుకోబెట్టారు. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. కానీ మా తాత మమ్మల్ని చాలా అంటే చాలా బాగా చూసుకున్నాడు. ఊరికి రావాలని మస్తు అంటే మస్తు కోరుకుండే మా తాత, కానీ ఇంకా రాలేకపోయిండు. అదే లాస్ట్ రోజు అయిపోయింది. అస్సలు మాటలు లేవు. నేను వెళ్ళినప్పుడు కూడా తాత హరిత నచ్చిన గుర్తుపట్టినా అంటే గుర్తుపట్టలేనమ్మా అని అన్నాడు. అసలు కంటి చూపు కూడా కోల్పోయిండు. మా తాతకి బతుకున్నన్ని రోజులు ఏ సుఖం అయితే లేదు. మా తాత ఇప్పటికి చనిపోయి 15 డేస్ 16 డేస్ అయితే అవుతుంది. కానీ మొన్న అయితే నాకు కళ్ళలోకి వచ్చిండు. కళ్ళలోకి వచ్చి ఎండకు తిరగవాకమ్మా, మంచిగా తిను, టైంకి తిను, అబద్ధాలు చెప్పాకంటే అబద్ధాలు ఏం చెప్పను కానీ మళ్ళీ పైన దేవుడి దగ్గర అట్లా చెప్పారేమో తెలియదు. కానీ నా అంగీలు ఎక్కడేసినారమ్మా అని అడిగిండు. అన్న ఇలా తీసి పెట్టినా అని చెప్పిన. అట్లనే మా తాత ఒక చీర కొనిచ్చిండు నాకు. నేను ఎర్ర చీర కొనిచ్చిన కదా ఎక్కడ వేసినావు అంటే తీసి పెట్టినాను. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మా తాతను కోల్పోయిన తర్వాత కళలోకి రావడం అంటే ఫస్ట్ టైం నాకే, మా ఫ్యామిలీలో ఎవరికి రాలేదు. కానీ మా తాతకి మేమంటే చాలా అంటే చాలా ఇష్టము. కానీ ఇంత త్వరగా కోల్పోతామని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ చూడంగానే మా తాత చనిపోయి అయితే 15 డేస్ 16 డేస్ అవుతుంది. కరెక్ట్ మా అన్న మ్యారేజ్ డే రోజు అయితే చనిపోయిండు. పోయిన సంవత్సరం మా అన్న మ్యారేజ్ కుండు, ఈ సంవత్సరం మా అన్న మ్యారేజ్ డే కల్లా మా తాత చనిపోవడం జరిగింది. కరెక్ట్ 18 తారీఖు చనిపోయిండు. ఇప్పుడు 18 తారీఖు వస్తే 1 మంత్ అవుతుంది. అలాగే మా తాత వీడియోస్ కూడా నేను షార్ట్లలో అప్లోడ్ చేశాను. ఫుల్ వీడియో అప్పుడే చేసి పెడదాం అనుకున్నా కానీ ఇంకా చాలా అంటే చాలా బాధలో ఉండింటి. కానీ మా తాత లేని లోటు మాకు చాలా తీరని లోటు. నేనైతే క్షణ క్షణం మా తాతనైతే తలుచుకుంటూ ఉంటాను. ఎందుకంటే చిన్నప్పుడే మా నాన్నను కోల్పోవడం జరిగింది. 1 ఇయర్ పాపనున్నప్పుడే మా తాతనే మమ్మల్ని చూసుకుండు. ఇంకా తెలివి వచ్చిన కాంచి మా తాత అంటే మాకు చాలా ఇష్టము. కానీ ఇంకా ఇట్లా కోల్పోతామని అయితే అనుకోలేదు.
ఏమో మా రాతలో లేదేమో మా తాత ఉండడం, అలా రాసి పెట్టి ఉందేమో. సరేలే, నాకు చాలా బాగా అనిపిస్తుంది. వీడియో వచ్చేసింతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ ఒపీనియన్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో చూసే వాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా చెప్పండి, చేస్తాను. కంపల్సరీగా చేయడానికి కూడా ట్రై చేస్తాను. ఓకేనా? Bye bye. Until then for more updates don't forget videos. Bye bye, love you all.